Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మహబూబ్నగర్ జిల్లా నుండి నేషనల్ హెల్త్ మిషన్లో ముప్పై ఏడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నోటిఫికేషన్ గురించి అలాగే అప్లికేషన్ ఫామ్ గురించి అయితే ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడైతే మీ ఫోన్లో గూగుల్ సెర్చ్లో మహబూబ్నగర్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు మీకు ఈ విధంగా టైప్ చేయండి మహబూబ్నగర్ అఫీషియల్ వెబ్సైట్ అని. అక్కడ మీకు కనిపిస్తుంది మహబూబ్నగర్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇలా పైన రైట్ సైడ్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదా, అది క్లిక్ చేస్తే రిక్రూట్మెంట్ కనిపిస్తుంది కదండి, అక్కడ క్లిక్ చేయండి. రిక్రూట్మెంట్స్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొంచెం స్టక్ అయింది. ఇలా మీకు వస్తుంది. నోటిఫికేషన్ అని కనిపిస్తుంది కదండి, ఇక్కడ నోటిఫికేషన్ అనేది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇక్కడ ఏమి ఇచ్చారంటే మనకి నేషనల్ హెల్త్ మిషన్లో టోటల్ మనకి థర్టీ సెవెన్ పోస్టులు అయితే ఉన్నాయని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చేసి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫోర్త్ వరకు అని మెన్షన్ చేశారు. అక్కడ క్లియర్గా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి అది. ఇప్పుడు మనం ఒకసారి వేకెన్సీస్ చూద్దాము. అలాగే డిజిగ్నేషన్, వేకెన్సీస్, అలాగే క్వాలిఫికేషన్ ఎలా ఉంది, అలాగే రెమ్యునరేషన్ ఎంత అనేది ఒకసారి అయితే నేను క్లియర్గా ఇప్పుడు మీకు చెప్తాను. సీరియల్ నెంబర్ వన్లో రిఫ్రిజిరేటర్ మెకానిక్ పోస్ట్ అయితే ఉంది. ఒక పోస్ట్ మాత్రమే ఉంది, కాంట్రాక్ట్ పోస్ట్ ఇది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఐటీఐ చేసి ఉండాలి, diploma in refrigerator air conditioner అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి అయితే ఇది చూసుకోండి. రెమ్యునరేషన్ చూసుకుంటే twenty thousand one fifty rupees అని ఇవ్వడం జరిగింది. అలాగే రిమార్క్స్లో చూసుకుంటే any subject related experience preferable అని ఇక్కడ మెన్షన్ చేశారు. అది ఒకసారి అయితే చూసుకోండి. సీరియల్ నెంబర్ టూలో డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ పోస్ట్ ఉంది. వేకెన్సీస్ వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే ఉంది, అవుట్సోర్సింగ్లో ఉంది ఇది. క్వాలిఫికేషన్ చూసుకుంటే మాస్టర్స్ ఇన్ పబ్లిక్ హెల్త్ చేసి ఉండాలి, లేదా diploma in public health or M A sociology, master of social work, M S C social sciences అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. రెమ్యునరేషన్ చూసుకుంటే థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది మెన్షన్ చేశారు. రిమార్క్స్లో అయితే త్రీ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు పబ్లిక్ హెల్త్లో. ఒకసారి అయితే చూసుకోండి ఇది మీరు. సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే స్టాఫ్ నర్స్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకి వేకెన్సీస్ వచ్చేసి త్రీ ఉన్నాయి. ఇది వచ్చేసి కాంట్రాక్ట్. క్వాలిఫికేషన్ చూసుకుంటే బీఎస్సీ నర్సింగ్ కానీ చేసి ఉండాలి, లేదంటే జిఎన్ఎం అయితే చేసి ఉండాలి. అలాగే టీఎస్ పారామెడికల్ బోర్డు నుంచి వీళ్ళు రిజిస్టర్ చేసుకొని ఉండాలి. రెమ్యునరేషన్ చూసుకుంటే twenty nine thousand nine hundred అనేది ఇచ్చారు ఇక్కడ, ఒకసారి చూసుకోండి. అలాగే సీరియల్ నెంబర్ ఫోర్ చూసుకుంటే ఎన్సిడి స్టాఫ్ నర్సెస్. ఇక్కడ వచ్చేసి వేకెన్సీస్ వచ్చేసి చాలా ఉన్నాయి. ఇక్కడ ఇరవై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి కూడా ఇవన్నీ కూడా కాంట్రాక్ట్. క్వాలిఫికేషన్ చూసుకుంటే సేమ్ బీఎస్సీ నర్సింగ్ లేదంటే జిఎన్ఎం చేసి ఉండాలి. టీఎస్ పారామెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. శాలరీ కూడా ఇక్కడ సేమ్ ఉంది, twenty nine thousand nine hundred ఉంది.
అలాగే సీరియల్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్ ఇది. వేకెన్సీ వచ్చేసి ఇక్కడ ఒకటే ఉంది, కాంట్రాక్ట్లో ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ చేసి ఉండాలి, అలాగే డిఎంఎల్టీ కానీ బీఎస్సీఎంఎల్టీ కానీ చేసి ఉండాలి. అలాగే పారామెడికల్ బోర్డు నుంచి వీళ్ళైతే రిజిస్టర్ చేసుకుని ఉండాలి. శాలరీ రెమ్యునరేషన్ చూసుకుంటే twenty seven thousand three hundred అయితే మెన్షన్ చేశారు ఇక్కడ. సీరియల్ నెంబర్ సిక్స్లో DO come accountant post అయితే ఉంది, ఒక పోస్టే ఉంది అవుట్సోర్సింగ్లో. బీకామ్ ఉండాలి, బీకామ్తో పాటు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నారు కంప్యూటర్స్లో. శాలరీ వచ్చేసి ఎయిటీ థౌసండ్ అని మెన్షన్ చేశారు. సీరియల్ నెంబర్ సెవెన్ చూసుకుంటే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసిస్ట్ పోస్ట్ అయితే ఉంది, ఒకటే ఉంది, కాంట్రాక్ట్లో ఉంది ఇది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ చేసి ఉండాలి, అలాగే డి ఫార్మసీ చేసి ఉండాలి, అలాగే బీ ఫార్మసీ కూడా, అలాగే ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. శాలరీ చూసుకుంటే twenty seven thousand three hundred అని మెన్షన్ చేశారు ఇక్కడ. సీరియల్ నెంబర్ ఎయిట్ చూసుకుంటే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో స్టాఫ్ నర్స్ పోస్ట్ ఒకటే ఉంది, కాంట్రాక్ట్ పోస్ట్ ఇది కూడా. క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ చేసి ఉండాలి, లేదంటే జిఎన్ఎం కానీ చేసి ఉండాలి. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. శాలరీ వచ్చేసి twenty nine thousand nine hundred అని ఇక్కడ మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి ఇక్కడ. అలాగే నైన్త్ వన్ చూసుకుంటే డిస్ట్రిక్ట్ ఫిజిషియన్ పోస్ట్ ఇది ఒకటే ఉంది, కాంట్రాక్ట్లో ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎండీ జనరల్ మెడిసిన్ చేసి ఉండాలి. ఎండీ జనరల్ మెడిసిన్ అవైలబుల్గా లేరంటే ఎంబీబీఎస్ వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ శాలరీలో కూడా డిఫరెంట్ ఉంది. ఎండీ జనరల్ మెడిసిన్ వాళ్ళకి మాత్రం సెవెంటీ ఎయిట్ థౌసండ్ శాలరీ ఇక్కడ మెన్షన్ చేశారు. ఎంబీబీఎస్ వాళ్ళకి ఫిఫ్టీ టూ థౌసండ్ అనేది మెన్షన్ చేశారు. ఒకసారి అది కూడా చూసుకోండి మీరు. సీరియల్ నెంబర్ టెన్ చూసుకుంటే early interventionist cum special educator ఒక వేకే ఒక వేకెన్సీ ఉంది, కాంట్రాక్ట్లో ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంబీబీఎస్ అడిగారు, లేదంటే బీఏఎంఎస్, లేదంటే బీహెచ్ఎంఎస్ అడిగారు. ఇంకా ఎంఎస్సీ డిజాబిలిటీస్ ఎర్లీ ఇంటర్వెన్షనిస్ట్ అడిగారు. అది లేదంటే P G P G diploma in rehabilitation అడిగితే అడిగారు, అది చూసుకోండి ఒకసారి. ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ, బ్యాచిలర్ ఆఫ్ రీహాబిలిటేషన్ కూడా ఇచ్చారు ఇక్కడ, బ్యాచిలర్ డిగ్రీ కూడా దీంట్లో. అలాగే బీఈడీ కమ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే ఇచ్చారు. ఇవన్నీ చూసుకోండి ఒకసారి. ఈ క్వాలిఫికేషన్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ అనేది మెన్షన్ చేశారు. ఇప్పుడు మనం సీరియల్ నెంబర్ లెవెన్ చూసుకుందాం ఒకసారి. సీరియల్ నెంబర్ లెవెన్లో ఆర్బీఎస్కేలో మొబైల్ హెల్త్ టీంలో ఫార్మసిస్ట్ పోస్టులు రెండు ఉన్నాయి కాంట్రాక్ట్లో. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ చేసి ఉండాలి, అలాగే డి ఫార్మసీ చేసి ఉండాలి, అలాగే బీ ఫార్మసీ కూడా చేసి ఉండాలి, అలాగే ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. శాలరీ చూసుకుంటే twenty seven thousand three hundred అయితే మెన్షన్ చేశారు ఇక్కడ. తర్వాత ట్వెల్త్ వన్ చూసుకుంటే ఆర్బీఎస్కే మొబైల్ హెల్త్ టీంలో మెడికల్ ఆఫీసర్ పోస్ట్ అయితే ఉంది ఇక్కడ, ఫీమేల్కి ఒకటే ఉంది వేకెన్సీ కాంట్రాక్ట్. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంబీబీఎస్ అడిగారు, అలాగే బీఏఎంఎస్ అడిగారు. ఇక్కడ ఆయుష్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూసుకుంటే forty five thousand five hundred అయితే మెన్షన్ చేశారు. ఇది మనకున్నటువంటి పోస్టులు, అలాగే వేకెన్సీస్, అలాగే శాలరీ శాలరీస్ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్లో అయితే మనకు ఇచ్చినటువంటి ఫైవ్ మెంబర్స్ ఉంటారు, దాంట్లో కమిటీ మెంబర్స్. తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్లో కమ్యూనిటీ వైజ్ ఉంటుంది, అలాగే డిజబిలిటీ వాళ్ళకు కూడా ఉంటుంది రిజర్వేషన్, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు కూడా ఉంటుంది, అలాగే ఉమెన్స్కి అయితే సపరేట్గా రిజర్వేషన్ ఉంటుంది. అలాగే ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం అయితే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఏజ్ అయితే చూద్దాం. ఇప్పుడు దీంట్లో మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వాళ్ళ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అనేది ఇచ్చారు ఏజ్ రిలాక్సేషన్లో. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ అలాగే ఎన్సీసీ క్యాండిడేట్స్కి మాత్రం త్రీ ఇయర్స్ ఇచ్చారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి మాత్రం టెన్ ఇయర్స్ వరకు అయితే ఇచ్చారు. సెలక్షన్ క్రైటీరియా చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్లో మీ యూజీ మార్క్స్లో నైంటీ పర్సెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ టెన్ పర్సెంట్ వచ్చేసి ఏజ్ మార్క్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఏజ్ మార్క్స్ ఎలా అంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నుండి ఎవ్రీ కంప్లీటెడ్ వన్ ఇయర్కి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేది రిఫ్రిజిరేటర్ మెకానిక్ అయితే జోనల్ పోస్ట్ ఇది. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయితే మనకి ఇది డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్టు, ఆ డిస్ట్రిక్ట్ వాళ్ళే అప్లై చేసుకోవాలి. స్టాఫ్ నర్స్ వచ్చేసి జోనల్ పోస్టు, అలాగే ల్యాబ్ టెక్నీషియన్ కూడా zonal post, D O cum accountant district cadre post ఇది. ఫార్మసిస్ట్ మనకి జోనల్ క్యాడర్, అలాగే district physician multi zonal level ఇది. అలాగే early కన్ early interventionist cum special educator వచ్చేసి ఇది కూడా మల్టీ జోనల్ లెవెల్లో ఉంటుంది. అలాగే మెడికల్ ఆఫీసర్ పోస్ట్ కూడా మల్టీ జోనల్ లెవెల్లో తీసుకుంటారు అప్లికేషన్స్ అయితే. ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. How to apply అనేది ఇప్పుడు ఒకసారి అయితే చూద్దాము. అప్లికేషన్ ఫామ్ అయితే మీరు ఇప్పుడు నేను చెప్పిన అఫీషియల్ వెబ్సైట్ నుంచి ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. తీసుకొని ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఇన్ పర్సన్ ఇవ్వచ్చు, లేదంటే మీరు రిజిస్టర్ పోస్ట్ కూడా చేయొచ్చు. District medical and health office, Mahabubnagar district అయితే. అలాగే మీరు జిరాక్స్ కాపీస్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ జిరాక్స్ కాపీస్ అన్నింటి మీద కూడా మీ సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది, అదైతే మర్చిపోకండి. సెల్ఫ్ అటెస్టెడ్ అయితే అడిగారు ఇక్కడ. అప్లికేషన్ ఫామ్తో పాటు జిరాక్స్ కాపీస్ అనేది ఏంటేంటి సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు మేము చెప్తాను మీకు. ఇప్పుడు first S S C marks memo submit చేయండి, అలాగే ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే క్వాలిఫైయింగ్ మార్క్స్ మెమోస్ అన్నీ కూడా సబ్మిట్ చేయండి. Marks memos, U G marks memos, అలాగే లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయండి. అలాగే study certificate one to seventh వరకు సబ్మిట్ చేయండి. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయండి. అలాగే ఇంటర్న్షిప్ చేసినటువంటి సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయండి. మీరు ఇవన్నీ ఒకసారి మీరు అయితే చూసుకోండి. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు ఇవన్నీ జిరాక్స్లు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో అయితే మీరు ఫోటో పెట్టాల్సి ఉంటుంది, మర్చిపోకండి. అలాగే జిరాక్స్ కాపీస్ మీద సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది, ఇవి కూడా మర్చిపోకండి. అలాగే ఇక్కడ ఒకటి నోట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ నోట్లో ఏముందంటే మీరు ఎవరైతే ఇంతకుముందు స్టాఫ్ నర్స్గా చేస్తున్నారో కాంట్రాక్ట్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ మొన్న రెగ్యులర్ రెగ్యులర్ రిక్రూట్మెంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత మిమ్మల్ని టెర్మినేషన్ చేయడం జరిగింది, కొంతమందిని అయితే చేశారు. అటువంటి వారికి మాత్రం ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్లో మాత్రం ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ టర్మినేషన్ సర్టిఫికెట్ అలాగే మీరు చేసినటువంటి సర్వీస్ సర్టిఫికేట్ కూడా మీరు ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు సబ్మిట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫోర్త్ వరకు తీసుకుంటారు. ఫోర్ డేస్ మాత్రమే ఉంది. సెలక్షన్ లిస్ట్ వచ్చేసి జూలై ట్వంటీ ఫిఫ్త్కి పెడతారు. కౌన్సిలింగ్ వచ్చేసి జూలై థర్టీ ఫస్ట్కి అయితే ఉంటుంది. ఇక్కడైతే మెన్షన్ చేశారు, అది ఒకసారి చూసుకోండి ఇక్కడ.
ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు అప్లికేషన్ ఫామ్ గురించి చెప్తాను. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ ప్రింట్అవుట్ తీసుకోండి. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్నారు పైన application for the post of, ఇక్కడ మీరు ఏ పోస్ట్ అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే రాయండి. ఇక్కడ బాక్స్లో అయితే మీ ఫోటో అయితే అతికించండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇది ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడిగారు. Name of the candidate, father name, అలాగే డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ క్యాస్ట్, లోకల్ నాన్ లోకల్ అడిగారు. ఇక్కడ హ్యాండిక్యాప్డ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్ పెట్టండి. ఎక్స్ సర్వీస్ మన వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఎస్ are no పెట్టండి. ఇదైతే చూసుకోండి. దాని తర్వాత చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే అడిగారు. వన్ టు టెన్త్ వరకు అడిగారు. ఇక్కడ ఇయర్ ఆఫ్ పాసింగ్ అడిగారు. అలాగే అది ఏ డిస్టిక్లో చదువుకున్నారని ఇక్కడ మెన్షన్ చేయండి ఇయర్ వైజ్. అలాగే district to which candidate belongs to అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏ డిస్టిక్ అనేది అక్కడ మెన్షన్ చేయండి బాక్స్లో. దాని తర్వాత చూసుకుంటే ఎడ్యు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ అడిగారు. క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బీ ఫార్మసీ చేస్తున్నట్లయితే మీరు intermediate, D pharmacy, B pharmacy అలా స్టెప్ వైజ్ రాయండి. మ్యాక్సిమం మార్క్స్ రాయండి, అలాగే మీకు వచ్చిన మార్క్స్, అలాగే పర్సంటేజ్ కూడా రాయండి. అక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. దాని తర్వాత అడ్రస్ పర్టికులర్స్ అయితే అడిగారు. Name, father name, house number, street, village, district, pin code, mobile number ఇవన్నీ ఫిల్ చేయండి. తర్వాత డిక్లరేషన్ అయితే అడిగారు. డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసి name and signature of the candidate అడిగారు. చివరిలో ఉంది, అక్కడ మీరు సిగ్నేచర్ అయితే చేయండి. మీకు ఈ అప్లికేషన్ ఫామ్లో అయితే ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే ప్రతిదానికి రిప్లై ఇస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.